No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two two top quality top quality top లైన్కి సంబంధించిన పట్టా పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి బ్రదర్ మనకు రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన లైన్గా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పుంజులండి. వీటి వయసు ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలుగా ఉంటాయని బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన పట్టాలండి. ఇవి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి అయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయని బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. వీటి వయసులు ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలుగా ఉంటాయని బ్రదర్ తెలియజేస్తున్నారండి. వీటి హైట్లు ఇరవై మూడున్నర ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటాయని చెప్పారండి. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీల మధ్యలో ఉంటాయని ఇప్పుడే బ్రదర్ మనకు తెలియజేశారండి. వీటి కాస్ట్లు ఒక్కొక్క పట్టా కాస్ట్ బ్రదర్ ఎనిమిది వేలుగా చెప్పారండి. ఒక్కొక్క పట్టా కాస్ట్ బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ నంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు. అడ్రస్ వచ్చేసి నియర్ ప్రత్తిపాడు, గుంటూరు జిల్లాగా బ్రదర్ మనకు తెలియజేశారండి. వారి కోళ్ళు మన ఛానల్లో ఎప్పుడు కూడా పెడతానే పెడతానే ఉన్నామండి. ఇవి మన రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన లైన్గా బ్రదర్ తెలియజేశారండి. భీమవరం జాతికి చెందిన మెట్టవాటం రిచ్వాటానికి చెందిన అన్ని అన్ని కలర్స్ ఉన్నాయండి బ్రదర్ దగ్గర. వీటి వయసులు వచ్చేసి ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలుగా ఉంటాయని బ్రదర్ మనకు తెలియజేశారండి. అయితే వీటి రేట్లు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల మధ్యలో ఒక్కొక్క పట్టా పడుతుందని చెప్పారండి. ఈ రెండు వేల ఇరవై ఇరవై ఆరుకి రెండు వేల ఇరవై ఆరుకి పెద్ద పందాలకు వచ్చే పుంజులుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన పుంజులుగా కూడా బ్రదర్ మన పట్టాలుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు. అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆయన ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు, ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. వీటి హైట్లు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటాయండి. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీల దాకా ఉంటాయని బ్రదర్ తెలియజేశారండి. వీటి రేట్లు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల మధ్యలో కూడా ఉంటాయని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని బ్రదర్ చెప్పారండి. కావలసిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank.